హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మహాశివరాత్రి కానుకగా రేషన్ కార్డు ఉన్న కుటుంబాలకు వచ్చిన 3 శుభవార్తల గురించి పూర్తిగా క్లియర్గా రూల్స్తో సహా వివరంగా చెప్పబోతున్నాను. సో ప్లీజ్ చూడండి, ఇక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, AP మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో మొదటి శుభవార్త, annadata sukhibhava పథకం మూడో విడతగా రైతుల ఖాతాల్లోకి 4,000 రూపాయలు విడుదల చేయబోతున్నారు. దీనితో పాటు పిఎం కిసాన్ పథకం 22వ విడత కింద మరో 2,000 రూపాయలు కూడా కలిపి మొత్తం 6,000 రూపాయలను ఈ ఫిబ్రవరి 15వ తేదీ లోపే, అంటే ముందు తేదీలలోనే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి అర్హత ఏంటంటే తప్పనిసరిగా రేషన్ కార్డు ఉండాలి, రైతు భూమి రికార్డులు ఆన్లైన్లో అప్డేట్ అయ్యి ఉండాలి, బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి, పిఎం కిసాన్లో ఇప్పటికే పేరు నమోదు అయ్యి ఉండాలి. అలాగే గత విడతల్లో డబ్బులు తీసుకున్న వారికి ఆటోమేటిక్గా ఈ విడత కూడా వచ్చేస్తుంది. భూమి వివరాల్లో లేదా ఈకేవైసీలో సమస్యలు ఉంటే డబ్బులు నిలిపివేయబడతాయి. కాబట్టి ముందుగా అందరూ సరి చేసుకోవాలి. ఇక రెండవ శుభవార్త, thalliki vandanam పథకం. ఈ పథకం కింద 1వ తరగతి నుంచి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న ప్రతి విద్యార్థి తల్లికి సంవత్సరానికి 13,000 రూపాయలు నేరుగా బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. సో కుటుంబంలో ఇద్దరు పిల్లలు చదువుకుంటూ ఉంటే ఇద్దరి పేర్ల మీదుగా మొత్తం 26,000 రూపాయలు తల్లికి వస్తాయి. అర్హత విషయానికి వస్తే విద్యార్థి ప్రభుత్వ లేదా గుర్తింపు పొందిన ప్రైవేట్ స్కూల్ లేదా కాలేజ్లో చదువుతూ ఉండాలి, హాజరు తప్పనిసరిగా ఉండాలి, తల్లి పేరు రేషన్ కార్డులో ఉండాలి, బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. గత విడతలో అర్హత ఉన్న టెక్నికల్ సమస్యల వల్ల డబ్బులు పడని వారికి కూడా ఈ ఫిబ్రవరి 15వ తేదీలోపే పెండింగ్ అమౌంట్ విడుదల చేయబోతున్నారు అని స్పష్టంగా అయితే చెప్పారనమాట.
సో ఇక మూడో శుభవార్త ఏంటంటే కనుక మహిళలకు సంబంధించి చాలా కీలకమైనది. ఎన్నికల సమయంలో హామీ ఇచ్చినట్టుగా 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు ఉన్న మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద సంవత్సరానికి 18,000 రూపాయలు ఒకేసారి విడుదల చేయడానికి ప్రభుత్వం పూర్తి ఏర్పాట్లు చేస్తుంది. ఇది కూడా మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 15వ తేదీలోపే అమలు చేసే దిశగా ప్రణాళికలు అయితే జరుగుతున్నాయన్నమాట. సో ఈ పథకం కోసం మహిళ తప్పనిసరిగా రేషన్ కార్డు కలిగిన కుటుంబానికి చెందాలి. వయస్సు ఆధార్లో సరిగ్గా నమోదు అయ్యి ఉండాలి. బ్యాంక్ ఖాతా ఆధార్తో లింక్ అయి ఉండాలి. ప్రభుత్వ ఉద్యోగి లేదా ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వర్గానికి చెందిన వారు కాకూడదు. ప్రస్తుతం ఈ పథకం అమలుకు సంబంధించి లబ్ధిదారుల జాబితా సిద్ధం చేసే పనిలో అధికారులు ఉన్నారు అని సమాచారం. మొత్తంగా చెప్పాలంటే ఈ 3 పథకాల ద్వారా రైతులు, తల్లులు, మహిళలు అందరికీ భారీ ఆర్థిక సహాయం ఫిబ్రవరి 15వ తేదీలోపే అందే అవకాశాలు ఉన్నాయి. సో మీకు అర్హత ఉండి కూడా డబ్బులు రాకపోతే మీ ration card, Aadhaar card, bank వివరాలు ఒకసారి చెక్ చేసుకొని సమీప సేవా కేంద్రంలో సరి చేసుకుంటే తప్పకుండా లాభం పొందవచ్చు. సో ఇలాంటి తాజా ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.